నవంబర్ 26వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500, 550 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 550 రూపాయల నుంచి ప్రారంభమై 600, 650, 700, 750 రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు 800 టాప్ రేట్ పడింది. 800 రూపీస్, 800 రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చకపోతే అన్‌సబ్స్క్రైబ్ చేయండి.